ఏ సమస్యల గురించి మాట్లాడాలనో ఆ సమస్యల గురించి మాట్లాడాలి. తొందరగా ముగించమని చెప్పిండు అన్న. Thank you. T S M F president Karunakar గురించి అన్న కూడా ఇక్కడ ఇంత పెద్ద సమక్షంలో నేను మాట్లాడాల్సి వస్తుంది. అన్న అమెరికాలో ఉన్నారు. పోరాటం టీఎస్ఎంఎఫ్ ఏ ఏ విధంగా పోరాటం వచ్చిందో అందరం చూసినాం. ధరణి సమస్య గురించి కూడా ప్రతి వాడల ప్రతి ఊర్లో ఆ సమస్యను పైకి తీసుకెళ్ళే ప్రయత్నం తీసుకొచ్చాడు. అదేవిధంగా నేను ఒక అదేవిధంగా నేను ఇప్పుడు ఇంతకుముందు ఈ పది సంవత్సరాల గురించి, పది సంవత్సరాల తర్వాత కూడా ఈ సమస్యలు మాకు కావాలని చెప్పుకునే పరిస్థితి ఉన్నామంటే మనం ఏ పరిస్థితులు ఉన్నామో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇంత ఘోరం అంటే ఇంకా పోరాటం చేయాలి, వాని కార్డు అడిగినావా, వాడిని ఏమో అడిగినావా, వాని సీట్ అడిగినావా అని మాట్లాడుతున్నాం. మన సీటు గుంజుకునే పరిస్థితి కప్పల ప్రసాద్ అన్న చేసే చేసిండు. కానీ ఇంకా నూట పంతొమ్మిదిలా పంతొమ్మిది మందో ఇరవై మందో మనమే ఎమ్మెల్యేలు అయితే ఇంత బ్రహ్మాండంగా స్పీచ్ ఇస్తూ ఉన్నారు. ప్రతి దగ్గర ప్రజలను కూడా మనమే చైతన్యం చేసి మనం కూడా పోరాటం చేసే పరిస్థితి వస్తే అప్పుడు మన సమస్యలు, ఎందుకంటే మామూలు విషయం కాదు, పోరాటం చేస్తే చూపెట్టేది మనం, పోరాటం ఆ పెద్దగా నాయకులు అయ్యేది వాళ్ళు. వాళ్ళు కూడా ఈ సమస్యలను ముందుకు తీసుకోపోతుంటే ఇందులో ఉన్న వాళ్ళు కూడా ఒక పెద్ద నాయకులుగా రావాలని నేను కోరుకుంటా ఉన్నా. టీఎస్ఎంఎఫ్ తరఫున ఇక్కడ ఉన్న సమస్యలను ఇక్కడ ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పటికి వచ్చిన పదహారు నెలల నుంచి ప్రభుత్వం కూడా ఎక్కడ పట్టించుకుంటలేదు కాబట్టి ఇప్పటికైనా పట్టించుకొని ప్రభుత్వం మంచి ధోరణిలో ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you అన్న.